ఫిబ్రవరిలో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులు, వేతన జీవులు అనేక ఆశలతో ఎదురుచూస్తున్నారు. ప్రధానంగా అధిక ద్రవ్యోల్బణం, పెరిగిన ఖర్చులను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 2025-26 బడ్జెట్లో ఆర్థిక భారాన్ని తగ్గించాలని ఆశిస్తున్నారు. ప్రధానంగా ఈవీ, ఎలక్ట్రికల్ వాహనాలపై పన్ను, క్రిప్టో సహా ఇతర పెట్టుబడి సాధనాలతో పాటు ఆదాయపు పన్నుకు సంబంధించి ప్రధాన మార్పులను కోరుకుంటున్నారు. గత ఏడాది మధ్యతరగతి వర్గం అనేక సవాళ్లను ఎదుర్కొంది. ముఖ్యంగా ఆహార పద్ధతుల ధరలు పెరగడం, తద్వారా ద్రవ్యోల్బణం ఒత్తిడి, ఇంటికి సంబంధించి ఇతర ఖర్చులు సైతం భారంగా మారడం, డిమాండ్ తగ్గుముఖం పట్టడం వంటి అంశాలు సామాన్యులను ఆర్థికంగా ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఈ క్రమంలో పొదుపును ప్రోత్సహిస్తూ పన్ను చెల్లింపుదారులకు ఆదాయపు పన్ను విధానంలో ఎక్కువ ప్రయోజనాలు కల్పించాలని కోరుతున్నారు. దీనికోసం ఏడాదికి 10 లక్షల వరకు ఆదాయానికి పన్ను మినహాయింపు ఇవ్వాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. గత ఏడాది స్టాండర్డ్ డిడక్షన్ను పెంచిన కారణంగా ఇప్పుడు 7.5 లక్షల వరకు మినహాయింపు లభిస్తుంది. దీన్ని 10 లక్షలకు పెంచే అంశంపై చర్చలు తీవ్రంగా సాగినట్లు సమాచారం. అధిక ద్రవ్యోల్బణం వృద్ధి నెమ్మదించిన ఈ తరుణంలో పన్ను మినహాయింపును 10 లక్షలకు పెంచడమే కాకుండా పన్ను స్లాబుల్లో మార్పులకు సైతం ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా 15 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి భారీ ఊరటనిచ్చే అంశంపై ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. గత బడ్జెట్లో సవరించిన పన్ను స్లాబుల్లో 10 నుంచి 12 లక్షలకు 15%, 12 నుంచి 15 లక్షలు ఆదాయంపై 20%, ఆ పైన గరిష్ట స్లాబ్గా 30% పన్నును ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీనికి వచ్చే బడ్జెట్లో స్వల్పంగా మార్పులు చేస్తూ 15 లక్షల నుంచి 20 లక్షల వరకు ఆదాయం వచ్చే వారిపై 25% కొత్త పన్ను స్లాబు తీసుకురావాలని ప్రతిపాదన ఉంది. దీనివల్ల ప్రస్తుతం 15 లక్షలకు పైగా ఆదాయానికి ఉన్న 30% పన్ను భారంలో 5% మేర తగ్గుతుంది. ఈ నిర్ణయం వెలువడితే 15 లక్షలకు పైగా ఆదాయం పొందే చాలా మందికి ప్రయోజనకరంగా ఉండనుంది. తద్వారా వినియోగం పెరుగుతుంది. ప్రజలు ఎక్కువ ఖర్చు చేయగలరని నిపుణులు భావిస్తున్నారు. గత కొన్నేళ్లలో పెద్ద పెద్ద నగరాలే కాకుండా ఓ మోస్తరు పట్టణాల్లో ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని పట్టణ కేంద్రాల్లో పన్ను చెల్లింపుదారులకు ఉపశమనం కలిగించేందుకు హెచ్ఆర్ఏ ఇంటి అద్దె అలవెన్స్ మినహాయింపును పెంచాలనే డిమాండ్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న హెచ్ఆర్ఏ మినహాయింపు పరిమితి చాలా కాలం క్రితమే నిర్ణయించారు. ఇప్పుడు మెట్రో, ఇతర నగరాల్లో అద్దె చెల్లింపులు విపరీతంగా పెరిగాయి. ఈ భారాన్ని తగ్గించాలని వేతన జీవులు కోరుతున్నారు.